రైతులందరూ సామూహిక ఎలుకల నివారణ చేపట్టాలని, తద్వారా ఎలుకల నివారణ సాధ్యం అవుతుందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా పిలుపునిచ్చారు. శనివారం భీమడోలు మండలం సూరప్పగూడెం పంచాయతీ పరిధి పాతూరు రైతు సేవా కేంద్రం వద్ద రైతులకు ఉచితంగా ఎలుకల మందు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ స్టేట్ కమిషనరేట్ జేడీఏ పద్మజ మరియు వ్యవసాయ అధికారులతో కలిసి డిఏఓ హబీబ్ బాషా రైతులకు బ్రమోడలియన్ మందు, నూకలు, నూనెతో కలిపిన ఎలుకల నివారణ ఎర్రపొట్లాలను రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎలుకల వల్ల పంట నష్టం ఎక్కువగా ఉంటుందని అన్నారు. రైతులు ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న ఎలుకల మందును పంట క్షేత్రాల్లో ఉన్న ఎలుక బొరియల్లో ఒకేసారి పెట్టడం ద్వారా ఎలుకలను నిర్మూలించవచ్చునని, ఎలుకల మందు తయారీ పొలాల్లో బొరియల్లో పెట్టే విధానాన్ని వివరించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు doctor Phanikumar, doctor Lalitha Sudha, Bhimadolu ADA Usha Rajakumari, Bhimadolu AO Usharani, VAA Bhanu మరియు వ్యవసాయ అధికారులు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మా స్టూడెంట్స్ని గత 2 సంవత్సరాల క్రితం కూడా ఇచ్చాము. మేము మీకు చాలా రూపాయలండి ఆ ప్లాస్టిక్ షీట్ వచ్చి మనం వెదురు బొంగులు దానికి ఇంకొక 500 అవుద్ది. చిన్నయ్యే మనకు కట్టే.
మేడం గారు దగ్గర.
జేడీఏను నన్ను
కాదు, అలా
కాదంటే వాళ్ళు వాళ్ళ కలిసిపోయారు.
వాసు.
మందులు కూడా డోన్లతో కొట్టించాం మేము.
అలా 2-3 సార్లు వరుసగా పెట్టి చూడండి, తింటాయేమో, తెస్తే తినవై మీకు. అందువల్ల ఏంటంటే ఎలుకలకి ఆ గ్రాహక శక్తి అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే ఈ పద్ధతిలో మనం ఏంటంటే గత ఇది ఎలుకని మనం సామూహికంగా నివారించుకోవాలి, కానీ పురుగు మందు స్ప్రే చేసినట్టు స్ప్రే చేస్తే అయితే ఉపయోగం ఉండదు మనం. అందువల్లనే గవర్నమెంట్ దీని మీద సబ్సిడీ ఇచ్చి మీకు చేయడం జరుగుతుంది మీకు. కాకపోతే ఏంటంటే ఇదే పద్ధతే కాకుండా మనకి ఇంకా కొత్త రకాలైన పద్ధతులు వచ్చినాయి.
సామూహికంగా చేయాలండి. ఇప్పుడు మన అది డిఏఓ గారు చెప్పారు, అలాగే ఫణి గారు చెప్పారు. మరి అలా చేసినప్పుడే, లేకపోతే కొన్ని వదిలితే వాటికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది. ఇక్కడ ఏదో మన సంహరిస్తానికి ఏదో ఆయుధాలు వచ్చేస్తే మీరు జాగ్రత్తగా.
మీరంతా నిన్నటి నుంచే ఫోటోలు చూస్తున్నాయి, అమ్మాయి పెట్టినాయి, చక్కగా జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ను గ్రామంలో అందరు కలిసి ఇది చేస్తే మనకు కొంతకాలం ఎలుకల ఉధృత, ఎలుక కూడా చాలా తెలివిగలది. ఎందుకంటే మనిషికి ఏ మందులు వాడాలి అనేది ఎలుకలు లేకపోతే ఈరోజు ఫార్మా కంపెనీలు లేవు. అంటే మనిషిలాగా తెలివిగా ఆలోచిస్తారు. అందుకు దాన్ని తెలివిగా చంపాలి.